అప్పాజీ మోటివేషన్స్కి స్వాగతం. నమస్తే అండి. వాడు అలా, వీడు ఇలా అనే ముద్రలు కుటుంబాల్లో వేయటం నిజంగా పొరపాటు. ప్రతి వ్యక్తి అంగీకారం, అభిప్రాయాలు, స్వతంత్రత కలిగి ఉంటాడు. ఒక వ్యక్తి తాను అనుసరించే మార్గాన్ని, అలవాట్లను చూసి మిగతా కుటుంబ సభ్యులు తమదైన విధంగా ఆమోదించాలి. ఇదే అనుసరించు, ఇదే చేయి అని చెప్పడం ఎప్పటికీ మంచి ఫలితాలు తీసుకోదు. కుటుంబం మనసుకు మనసు జోడించి ఉండాలంటే ప్రేమ, సహనం, పరస్పర అంగీకారం ఉండాలి. కాబట్టి అనవసరమైన వాడు అలా, వీడు ఇలా అన్న ముద్రను తొలగించి సహజంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబాల్లో ఆనందాన్ని పంచుకోండి. అప్పాజీ మోటివేషన్స్కి స్వాగతం.